నమస్తే అండి. అజిత్ దోవల్ ఈ పేరు పాకిస్తాన్తో పాటు ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు మారుమోగుతుంది, వైరల్ అయిపోతుంది. చాలా కాలం పాటు భారతదేశంలో అరాచకాలు చేస్తూ, ఉన్మాదం చేస్తూ, వికృతంగా, నీచంగా, రాక్షసత్వంగా ప్రవర్తించి తప్పించుకుని తిరుగుతున్నటువంటి వాళ్ళకి అజిత్ దోవల్ ఇప్పుడు ప్రమాదకారి అయ్యారు. వాళ్ళ పాలిట సింహస్వప్నం అయ్యారని చెప్పవచ్చు. భారతదేశ శత్రువు ఎక్కడున్నా, ఏ దేశంలో ఉన్నా, అది రష్యాలోనా, కెనడాలోనా, అమెరికాలోనా, ఇంగ్లాండ్లోనా, ఆస్ట్రేలియాలోనా, ఏ మారుమూల ప్రాంతంలో ఉన్నా, యాక్సిడెంట్ రూపంలో కావచ్చు, హనీ ట్రాప్స్ ట్రాప్లో కావచ్చు, అలాగే బాంబు దాడి కావచ్చు, ఇతర ఏదైనా కావచ్చు, నిందితుల్లో ఎక్కడో ఏ ఒక్కడో దొరుకుతాడు, వందల్లో ఒక్కడగా ఒక్కటి. మిగతా వాటిలో గుర్తు తెలియనటువంటి వ్యక్తుల చేతుల్లోనే ప్రాణాలు కోల్పోతున్నారు. ముఖ్యంగా పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్ర నేతలందరూ కూడా ఈ ఆపరేషన్ మొత్తానికి అజిత్ దోవలే కారణమంటూ కసితో ఉన్నటువంటి పాకిస్తాను ఒక పక్క అమెరికా అమెరికాతో ఉక్రోషంతో ఉన్నటువంటి సమయంలోనే అజిత్ దోవల్ అమెరికాకు వెళ్ళి కూర్చున్నారు. అక్కడ ఆయన అమెరికాలో ఉన్నటువంటి తులసి గబ్బార్డ్తో ఆమెతో మీటింగు అవ్వటం చాలా కీలకమైనటువంటి అంశం. ఆమె అక్కడ హై స్పై హెడ్, ఈయన కూడా ఇక్కడ స్పై హెడ్, ఇద్దరు భేటీ, ఇద్దరు తాలూకా భేటీ. ఈ నేపథ్యంలో ఖలిస్తానీ తీవ్రవాదం నిరోధం విషయంలో, అలాగే మరికొన్ని ఈశాన్య రాష్ట్రాల్లో తీవ్రవాదాన్ని నివారణకు మయన్మార్ వాళ్ళ విదే వాళ్ళు విదేశాల్లో అనేక మంది ఉన్నారు. వాళ్ళు కూడా అమెరికా, యూరోప్ దేశాల్లో ఉంటున్నారు. దీనికి సంబంధించినటువంటి ప్రక్రియ కూడా తేల్చే విషయంలో వీరిద్దరు భేటీ సాగింది.